హైదరాబాద్ అలాగే ఇతర జిల్లా హెడ్ క్వార్టర్లలో, పట్టణాలలో ఆటోలు, కార్లు నడుపుతున్నటువంటి ఒక వాళ్ళకి సంబంధించినటువంటి అంశం sir. Sir, manifesto, Congress party manifesto రాసిన దాంట్లో అత్యంత కీలక భూమిక పోషించినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, ఆ తర్వాత ఇంకా కొంతమంది ఇక్కడే ఉన్నారు సార్. వారి దృష్టికి కొన్ని విషయాలు తీసుకురావాలనుకుంటున్నాను సార్. సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రయాణికులను ఆర్టీసీ, ప్రైవేట్ ఆపరేటర్లు కాకుండా ఓలా, ఊబర్ లాంటి సంస్థలు కూడా దీంట్లో ఉన్నాయి సార్. ర్యాపిడో లాంటిది కూడా ఉంది. ఇప్పుడు మనం ప్రభుత్వం లక్ష్యం వచ్చేసి మహిళలకు ఉచితంగా రవాణా అందించడం అనేది ప్రభుత్వ లక్ష్యం సార్. దానికి ప్రభుత్వానికి ధన్యవాదాలు సార్. ఒక ఉచిత రవాణా కార్యక్రమాన్ని మహిళలకు పెట్టింది. సో ఈ సందర్భంలో కొద్దిగా ఆటో వాళ్ళకి కానీ లేకపోతే ఈ క్యాబులు నడుపుకునేటువంటి వాళ్ళకి కానీ కొంత వ్యాపారం తగ్గింది, కొంత వాళ్ళ దాంట్లో ఎక్కే వాళ్ళు కూడా తగ్గినారు. సో కొంత ఉపాధి కోల్పోతా ఉన్నటువంటి ఆలోచన వాళ్ళు ఉంది సార్. అయితే దీనికి పరిష్కారంగా సార్, మనం గతంలో మేనిఫెస్టోలో అనుకున్నట్టుగా ఈ ఓలా యాప్, ఊబర్ యాప్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటి ఎందుకు తయారు చేయలేదు? ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఇప్పుడు ఆ ఓలా యాప్ కానీ ర్యాపిడో కానీ ఇంకోటి ఎక్కితే ఓ 100 రూపాయలు అయిందనుకో, 30 రూపాయలు వాడే తీసుకుంటా ఉన్నాడు.
వీడి వరకు తీసుకొని బిల్లు ఇంట్రడ్యూస్ చేద్దాము.
70 రూపాయలలో వీడు పెట్రోల్ వెళ్ళాలి, కూలి వెళ్ళాలి, అన్నీ వెళ్ళాలి. కానీ ఆ పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒక యాప్ను క్రియేట్ చేసి దాని నిర్వహణ ఖర్చు కోసం ఒక 5% 6% నిర్వహణ ఖర్చుకు తీసేస్తే మిగతా డబ్బులు కనుక ఆ కష్టపడేటువంటి కార్మికులకు, ఆటో డ్రైవర్లకు వీళ్ళకి ఇవ్వడం ద్వారా ఏం జరుగుతుందంటే ఎక్కువ లాభం జరుగుతుంది. ఎందుకు ఇక్కడ ఆర్టీసీ వల్ల జరిగినటువంటి దెబ్బను ఈ రకంగా పూడ్చుకునేటువంటి అవకాశం ఒకటి ఉంటుంది సార్. సో అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక అడుగు కూడా ముందుకేయచ్చు. ఓన్లీ ఆర్టీసీ బస్సులలోనే ఎందుకు ఉచితం అనుకోవాలి, ఆటోలలో ఎందుకు ఉచితం కాకూడదు, ఆటోలలో ఉచితం ఎందుకు చేయకూడదు, దానికోసం ఒక పాలసీ ఎందుకు రూపొందించకూడదు? ఎందుకంటే ఇప్పుడు ప్రతి గల్లీలోకి ఆర్టీసీ బస్సు పోయే పరిస్థితి లేదు కాబట్టి సో దానికోసం ఒక పాలసీ తయారు చేసి గల్లీల నుంచి లేకపోతే బస్సులు పోనటువంటి జాగాల నుంచి మనం గడప గడపకు పోయినా తప్పేం లేదు, గడప గడపకు పోయినా తప్పు లేదు. ఎందుకంటే మహాలక్ష్మి గడప కాడి నుంచే స్టార్ట్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నటువంటి ఆ పేరు ఏదైతే ఉందో ఆ మహాలక్ష్మి గడప కాడి నుంచే స్టార్ట్ అవుతుంది. గడప కాడ ఎక్కించినా ఇంకా పుణ్యమే. ఇక్కడ ఏమంటున్నంటే ఆటోలకు సంబంధించి ఇప్పుడు ఎట్లాగో మనం ఆర్టీసీకి కొంత చెల్లిస్తా ఉన్నాము, ఆర్టీసీకి చెల్లిస్తా ఉన్నాం. చాలామంది ఆటోలు సార్, నేను ఎప్పుడైనా వస్తా ఉంటే వాళ్ళు ప్రేమ కొద్ది పలకరిస్తారు, అన్న మా బతికేందన్నా అంటా ఉన్నారు. చాలామంది అంటా ఉన్నారు, మా బతికేందన్నా, మేము ఎట్లా బతకాలన్నా, ఈ రోడ్ల మీద మాకు దందాలు లేవన్నా, రోజుకు అప్పుడు 5-6 కిరాయిలు దొరికితే అంతో ఇంతో ఆశతో ఉండేది, వాళ్ళ 1-2 కిరాయిలు దొరకనటువంటి పరిస్థితి ఉంది.
ఏ పోతే పోతే.
అప్పుడు కనీసం ఒక 10 గంటలు పనిచేస్తే ఈఎంఐ కట్టుకోనో, ఇంట్లో కొద్దిగా సరుకులు తెచ్చుకోనో, ఇంటి రెంటో, వైద్యమో, పిల్లలో చూసుకునేది. కానీ ఇవాళ మొత్తం రోడ్ల మీద ఉన్నా కూడా వాళ్ళు బతకలేనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎట్లాగో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఒక యాప్ను తయారు చేయడం వల్ల వచ్చే సాధక బాధకాలు పరిశీలించండి సార్. మీరు పరిశీలించి ఒక యాప్ను తయారు చేసి వాళ్ళకి పెడితే ఇది ప్రభుత్వ యాప్ అయినప్పుడు ప్రజల్లో కూడా కొంత నమ్మకం ఏర్పడుతుంది. కాబట్టి అటు ఆటో వాళ్ళకి మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు. రెండోది, ఒక అడుగు ముందుకేసి ఆర్టీసీకి ఆటోకు అనుసంధానం చేసి ఈ స్కీమ్ ఏదైతే ఉందో ఉచిత స్కీమ్ని తద్వారా వాళ్ళకి ఎట్లయినా లాభం చేయొచ్చేమో ఒకసారి పరిశీలించవలసిందిగా ఒకటి కోరుతా ఉన్నాం సార్.